శ్రీ శుభమస్తు. వందే నిరంతర సమస్త కళాకలాపం సంపత్కరం భయహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశమఖిలాం ఆశ్రితకల్ప పూజాం. ఆస్తిక మహాశయులారా, పరమభక్తులైనటువంటి వాళ్ళు ఈ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం 6 మాసాల క్రితం ఇక్కడ వల్లి దేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించడం జరిగింది. కానీ ఒక శివ పరివారం కావాలనేటువంటి ఉద్దేశం చేత కొంతమంది సభ్యుల యొక్క కోరికల చేత గణపతి ప్రసాదంగా లక్ష్మీ గణపతిని పెట్టాలనేటువంటి ఒక కోరిక ఉద్భవించింది. ఆ కోరిక కొరకై గణపతి విగ్రహాన్ని తెప్పించి లక్ష్మీ గణపతి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. 6 మాసాల నుంచి ఆ స్వామివారి యొక్క మూలమంత్ర యంత్రోద్ధరణ చేయడం జరిగింది. యంత్రానికి మూలమంత్రంతో క్షీర తర్పణము, జపము అవన్నీ కూడా జరిగినాయి. ఆ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కొరకై తేదీ 11/8/2025 రోజున శ్రావణ మాసం సోమవారం ఆ రోజు నాడు స్వామివారిని ప్రతిష్ఠ చేయాలనేటువంటి యొక్క సంకల్పంతో బ్రహ్మభట్ల రాజశేఖర శర్మ గారిని సంప్రదించి ఆ రోజు 11:34 స్వామివారి ప్రతిష్ఠ తులాలగ్నంలో శతభిష నక్షత్రంలో జరుగుతున్నది. అందుకుగాను మీరందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి లక్ష్మితో కూడుకున్నటువంటి యొక్క గణపతి గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నో జభిస్సీద సాధనం. గణపతి అన్నిటికి కూడా విఘ్నాలన్నింటినీ కూడా దూరం చేసేటువంటి వాడు వినాయకుడు ఆయన. కనుక తెల్లవారే సంకష్టహర చతుర్థి కూడా ఉంది మంగళవారం రోజు.
ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఆ సంకష్టహర చతుర్థి రోజు శ్రావణ మాసంలో ఆ స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటారో, తిలకిస్తారో, ఆ స్వామివారికి అభిషేకం చేస్తారో వారు శ్రావణ మాసం నెల రోజులు కూడా అభిషేకం చేసినటువంటి యొక్క ఫలితం ఉన్నదని ధర్మశాస్త్రం చెప్తున్నది. కాబట్టి సోమవారం నాడు స్వామివారి యొక్క శివ పరివారం, శివ పరివారం అంటే శంకరుడు, పార్వతి, కుమారస్వామి, గణపతి, అమ్మవారు, వీళ్ళంతా కలిపితే శివ పరివారం. మనకు మూలం శివ పరివారం. కాబట్టి ఆ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతున్నది. అందుకని మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క హృదయంలో మీరు నిలిచి ఉండాలనే ఉద్దేశం చేత మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సహకరిస్తున్నందుకు గాను వారికి ధన్యవాదాలు. ఈ యొక్క మైటీవీ బుచ్చిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని అప్లోడ్ చేయడం కొరకై, అందరికీ తెలపడం కొరకై ఆయన ఉత్సాహాన్ని ప్రదర్శించడం వల్ల మీ అందరినీ ఆహ్వానించడం జరుగుతున్నది. తప్పకుండా 11వ తారీఖు సోమవారము ఉదయం 11:34 శతభిష నక్షత్రయుక్త తులాలగ్న పుష్కరాంశ సుముహూర్తంలో ఈ స్వామివారిని ఇక్కడ లక్ష్మీ గణపతి ప్రతిష్ఠ జరుగుతున్నది. ఒక పక్కన గణపతి, ఒక పక్కన కుమారస్వామి, లోపల అమ్మవారు అన్నపూర్ణాదేవి, బయట ఇక్కడ సత్యసాయిబాబా, షిరిడి సాయిబాబా, ఈశ్వరుడు అన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఈ యొక్క భవనం అన్నపూర్ణా భవనం నిర్మాణం కూడా జరుగుతున్నది. దానికి గాను కొంత ద్రవ్యం లోటుగా ఉన్నది కాబట్టి అటువంటి లోటుపాట్లను అందరూ కూడా విచారించి వారి యొక్క తనువు, ధనము, మనస్సు ఈ మూడిట్లో ఏదైనా పర్వాలేదు స్వామివారికి అందించి దానిలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకమంతా సుభిక్షంగా ఉండాలనే కోరికతో ఈ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతున్నది. అందుకు అందరూ విచ్చే ప్రార్థన.